హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈ రోజు వీడియోలో కమ్మగా నోరూరించేటటువంటి bread తోటి ఒక మంచి sweet అయితే చేయబోతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఎందుకు చెప్తున్నానంటే మా ఇంట్లో ఈ sweet ఇలా చేయగానే అలా ఫినిష్ అయిపోతుంది. నేను ఎవ్రీ సమ్మర్లో మా ఇంట్లో ఈ స్వీట్ డిజర్ట్ చేస్తాను bread తోటి. కానీ నేను ఈ ఇయరే ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి ఈ recipe ని మీ ముందుకు తీసుకొచ్చాను. చాలా సింపుల్ అండ్ ఈజీగా టేస్టీగా ఉండేటువంటి ఈ bread డిజర్ట్, దీన్ని నార్మల్ cool గా అయినా తీసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టైనా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా కానీ టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా recipe లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను ఇక్కడ 4 బ్రెడ్లు తీసుకున్నానండి. వీటిని సైడ్స్ ఏం కట్ చేయాల్సిన అవసరం లేదు. వీటిని 4 పార్ట్స్గా విభజించుకున్నాను. మీరు 6గా కూడా డివైడ్ చేసుకోవచ్చు. ఇలా నేను ఈక్వల్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత ఒక బాండిల్ స్టవ్ మీద పెట్టుకొని ఇందులో నెయ్యి, ఆయిల్ రెండైనా ఫ్లేవర్ లేనటువంటి ఆయిల్ వేసుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. నెయ్యిలో వేయించితే చాలా బాగుంటుంది. నెయ్యి అవైలబుల్గా లేకపోతే కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకొని వేయించుకోవచ్చు. వీటిని మరీ వేయించుకోవాల్సిన అవసరం లేదు. Light brown, golden brown colour వస్తే సరిపోతుంది. ఇలా వేయించుకొని 4-5 ట్రిప్పులుగా వేయించుకోవాలి. వీటిని వేయించుకునేటప్పుడు అడుగున నెయ్యి అయిపోతే, నెయ్యి కానీ ఆయిల్ కానీ అయిపోయితే మళ్ళీ కొంచెం కొంచెం పోసుకుంటూ వేయించుకోండి. ఒక్కసారి ఎక్కువ పోసినా కానీ ఒకేసారి bread అంతా కూడా అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి కొంచెం కొంచెం పోసుకుంటూ వేయించుకోండి. ఇలా మొత్తం వేయించుకున్న తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో 2 కప్పుల దాకా చిక్కటి పాలు పోసుకోండి. ఇంట్లో చిక్కటి పాలు లేకపోయినా కానీ ప్యాకెట్ పాలైనా పోసుకోవచ్చు. ఇలా క్రీమ్ పాలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. ఇలా 2 కప్పుల దాకా పాలు పెట్టుకొని వీటిని మరిగించుకోండి. అలాగే వేరొక బౌల్లో ఒక 2-3 స్పూన్ల దాకా పాలల్లో దీంట్లో కస్టర్డ్ పౌడర్ 2 స్పూన్లు చాలండి. మరీ ఎక్కువ అయితే బాగా థిక్నెస్ వస్తుంది పాలు, కాబట్టి ఒక 2 స్పూన్లు సరిపోతుంది. దీన్ని బాగా ఉండలేకుండా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ మీద పెట్టిన పాలు కాకుండా సపరేట్గా ఒక గిన్నెలో కొంచెం 2 స్పూన్ల దాకా కస్టర్డ్ పౌడర్ వేరే milk లో కలుపుకోండి. మనం డైరెక్ట్గా వేస్తే స్టవ్లో ఉండలు కట్టిపోతుంది కాబట్టి ఇలా పాలలో కలుపుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మనం స్టవ్ మీద పెట్టుకున్నటువంటి పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులో ఒక పావు కప్పు దాకా షుగర్ వేసుకోండి. పావు కప్పు సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. మీకు ఇంకా కొంచెం sweet కావాలంటే ఇంకో స్పూన్ వేసుకోండి. ఇలా పావు కప్పు షుగర్ వేసిన తర్వాత ఇందులోకి ఇలాచీలు దంచి వేసేసుకోండి. ఫ్లేవర్ కోసం పౌడర్ అయినా వేసుకోవచ్చు, నాకు ఇలా ఇష్టం అనమాట ఇలాచీలు తగులుతూ ఉంటే. తర్వాత ఇందులోకి మనం ఇందాక కలుపుకున్నటువంటి కస్టర్డ్ మిల్క్లు ఉన్నాయి కదా, పాలల్లో కలుపుకున్నటువంటి కస్టర్డ్ పౌడర్ అది కూడా ఇందులో కలిపేసుకోవాలి. ఇది కలిపేటప్పుడు కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని పోసుకుంటూ గరిటతో కలుపుకుంటూ ఉండాలి, ఉండలు కట్టేస్తుంది. కస్టర్డ్ పౌడర్ మాత్రం ఎక్కువ పాలలో కలపకండి, బాగా థిక్నెస్ వచ్చేసి ఆ బ్రెడ్ని అబ్జర్వ్ చేసుకోదు. ఎప్పుడైనా కొంచెం తక్కువే వేసుకోండి. 2 స్పూన్లు అంటే 2 స్పూన్లు సరిపోతుంది.
ఇలా బాగా మిక్స్ చేసి ఆ కస్టర్డ్ పౌడరు అందులో పోసేసుకొని కలుపుకోవటమే. ఇలా కలుపుకున్నప్పుడు కొంచెం థిక్నెస్ వస్తుంది మనకి. ఇప్పుడు పాలు ఇలా చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనివ్వాలి. మనం ఇలా వదిలేయకూడదండి, పైన అట్టులాగా కట్టేస్తుంది, తింటుంటే అంతగా కంఫర్టబుల్గా ఉండదు. సో మనం కలుపుకుంటూ చల్లారి పెట్టుకోవాలి, అప్పుడు మీగడ కట్టకుండా ఉంటుంది. తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసినటువంటి డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలి. ఇవి కూడా చక్కగా వాటిల్లోకి వేడికి కొంచెం ఉబ్బి చాలా టేస్ట్ బాగుంటుందన్నమాట. తర్వాత మనం వేయించుకున్నటువంటి bread స్లైసెస్ని ఏదైనా ఒక బౌల్లోకి తీసుకోండి. నేను ఫ్రిడ్జ్లో పెట్టడానికి బాగుంటుందని దీంట్లోకి తీసుకున్నాను. ఇలా పేర్చుకున్న తర్వాత మనం ఇందాక చల్లారి పెట్టుకున్నటువంటి కస్టర్డ్ milk ని వీటిపైన పోసుకోవాలి. ఇవి పూర్తిగా మునిగేదాకా పోయే అవసరం లేదు, కొంచెం పైన ముక్కలు కనిపించేటట్టు పోస్తే కొంచెం క్రిప్సీగా కొంచెం స్మూతీగా చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా పోసుకోవాలి. నాకైతే ఇలానే ఇష్టం, మీకు కావాలంటే మునగదాకా పోసుకోవచ్చు. అంతేనండి, ఈ milk అన్నీ కూడా దాని మీద పోసేసుకొని రెడ్ పెటల్స్తో డ్రై ఫ్రూట్స్ తోటి డెకరేట్ చేసుకొని దీన్ని ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ 2 అవర్స్ ఉంచుకొని స్టోర్ చేసుకొని తినొచ్చు. ఇలా డైరెక్ట్గా అయినా తినొచ్చు. ఇలా డైరెక్ట్గా తింటే కొంచెం క్రిప్సీగా కొంచెం స్పంజీగా ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే అదొక టేస్ట్ అండి, ఎలాగైనా బాగుంటుంది. ఇంతేనండి, చాలా సింపుల్, ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఎవరికన్నా ఎక్కడికన్నా తీసుకెళ్ళటానికి కూడా ఒక sweet బాక్స్ లాగా, ఒక మంచి icecream recipe లాగా ఇలా చేసుకొని సింపుల్గా చేసుకొని వెళ్ళొచ్చు. ఇంట్లో ఉండే bread తోటే చాలా సింపుల్గా ఈజీగా చేసుకునేటటువంటి ఈ recipe మీకు నచ్చితే
వీడియోకి like చేసి అలాగే ఎలా ఉందో comment సెక్షన్లో తెలియచేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు కూడా ఈ recipe ని ఒక్కసారి మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.